నేను మీ సుజాత రాములు కోనేటి, బహుజన్ సమాజ్ పార్టీ mahabubabad MP అభ్యర్థి. మరి నా ఎరుకల సామాజిక వర్గం ప్రజలందరికీ ప్రత్యేకమైన జై భీములు మరియు జై కుర్రు, జై ఏకలవ్య. 76 సంవత్సరాలు అవుతున్న స్వతంత్రం వచ్చి ఈనాటికి నా జాతి నుంచి ఒక ఎంపీ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కూడా మా అమ్మయ్యలు గట్ల పొంటి, చెట్ల పొంటి, కొండల పొంటి, గుట్టల పొంటి కొడవలు పట్టుకొని ఈత కట్టె కోసం పోయి చెట్టు కింద రక్తం కార్చుకంట కట్టె కోసే పరిస్థితి ఉంది. మరి ఆ కట్టె కోసుకొచ్చుకొని బుట్టలు అల్లుకొని మా జీవన ఉపాధి కొనసాగిస్తున్నాం. మరి 76 ఏళ్ళు అయిపోతున్న స్వతంత్రం వచ్చి ఈనాటికి కూడా మా బతుకులు మారకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయ్యా, మీరు ఎరకల జాతిలో పుట్టిరు కాబట్టి మీరు ఊరుకు దూరంగా ఉండాలి. మీది ఏదైతే జీవన ఉపాధి ఉందో అది జనాసంద్రంలో ఉంటే ఇబ్బంది అని గవర్నమెంట్ అధికారులు గతంలో చాలాసార్లు చెప్పారు. మరి మేము అడిగినాం, అయ్యా మా పని అదే కదా, తట్టలు బుట్టలు అనుకున్నాడు లేకపోతే జీవాలు పెంచుకున్నాడు అని. మరి మీ జీవాలను పెంచుకుంటందుకు మేము ఊరు బయట స్థలాలు ఇస్తాము అని మమ్మల్ని మబ్బుపెట్టి ఊరుకు దూరంగా ఉంచిరే తప్ప మాకు ఆ స్థలాలు ఇవ్వలేదు, ఎలాంటి పొలాలు ఇవ్వలేదు. ఇవాళ మా జాతి తెలంగాణలో 8 లక్షల మంది పైపెచ్చుంటే ఏ ఒక్కరికి కూడా 4 ఎకరాల భూమి ఉన్న పాపాన పోలేదు ఏ ఒక్కరు కూడా. మరి ఉద్యోగాలని అంటున్నారు. అయా, ఈ 8 లక్షల మందికి ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయని మీరు ఒకసారి ఎంక్వైరీ చేయాలి గవర్నమెంట్ అని నేను అడుగుతున్నా. ఎంతమంది హై ఎడ్యుకేషన్ చదువుకుంటున్నారు, మాకు ఎంతమంది గవర్నమెంట్ సహకరిస్తున్నారు అని అడగాలి. ఇవాళ ఈ పెదనాయనను చూస్తే ఆరోగ్యం క్షీణించి ఒక నాణ్యమైన వైద్యం లేక చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. పల్లెటూర్ల పరిస్థితి ఇంకా వర్ణనాతీతం. నేను ఒకటే అడుగుతున్నా, 76 సంవత్సరాల నుంచి మా నోర్లు కొట్టి మా కడుపులు కొట్టి కనీసం మమ్మల్ని చట్టసభల్లో లేకుండా ఊరు బయట పెట్టడం అనేది చాలా బాధాకరం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే తెచ్చుకున్నామో, కొట్లాడి తెలంగాణ ఫ్లో ఎట్లయితే తెచ్చుకొని తెలంగాణని ఉద్యమం చేసి తెచ్చుకున్నామో, అట్లనే మేమెంత మా వాటా ఎంత అనే నిదానం మీద మేమెంతమంది ఉన్నామో, మాకేం నిధులు నియామకాలు రావాలనో, మాకేమైతే వనరులు రావాలనో, మాకు ఏదైతే అర్హత ఉందో చదువుకోవడానికి ఉద్యోగాలకు మాకు ఏవైతే నీడ్స్ సమకూర్చాలో అవన్నీ ఖచ్చితంగా ప్రభుత్వం చేయవలసిన అవసరం ఉంది. మరి ఇన్నేళ్ళు చూసినాం, 75, 76 సంవత్సరాల నుంచి ఒక ఎంపీ టికెట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. టీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, అలా వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఈరోజు నా పార్టీ నన్ను గుర్తించి ఒక యువతకు, నిరుద్యోగికి, నిరుపేద బిడ్డకు, వెనుకబడిన ఒక ఎరుకల జాతికి, ముఖ్యంగా యువతకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి నాకు సీట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా బతుకులు మారుతాయని దొరలను నమ్మినాం, రెడ్లను నమ్మినాం, వెలమలను నమ్మినాం. పొలం కొంచెం మొతిగంట పంటలు సుధరాసంలో కొలం కొనికే పొలం కొంచెం రెండేళ్ళు నంబరు మనుషుల మొతిగంట కచ్చీరు దాకా ఎక్కిందు కచ్చీరు దాట సమ్మాను కట్టి కొండ్రుగంట.
కొండ్రు గంట రెండే రామాలు మనుషులు. అందుకే నంబరు ఏట పైకి ఎక్కిరో, అడివికో పైకి ఎక్కిరమా, ఊర్లో పొలికి ఎక్కిరమా, స్వతంత్రం అందు కూడా నంబరు జంతువులాగా పాకెక్కిరిమి. అందుకంటే నంబరు ఇవ్వను ఆ మేనే ఇందుకే నంబరు కష్టాలు ఎందదు. మరి పంటలు ఒలకడుకు నింగులకు లోన్లు తారుకో, సబ్సిడీ లోన్లు తారుకో, ఊరు బేలే ఒలుతుకోంగో అండ్ సొంచమల్లే. మరి ఎద్దర జాగ తందికిరిమి, ఎత్తు ఎత్తుకు తందికిరిమి, ఎత్తుకు తందికిరిమి అంటకే 2 ఎకరాలు తారుకో నింగులకు ఒండొండు కుటుంబంకి అంటు సొంచు తందికిరిమా, ఎత్తుకు తారెలా, ఎత్తుకు తందికిరిమి అంటకే TRS, BJP నాయకులు క్యాక్ మళ్ళీ.
ఏను గుర్తుకే గెలిపిద్దాం సుజాత అక్కను, ఏను గుర్తుకే.
గెలిపిద్దాం.